ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఎన్నో వీడియోల్లో చెప్పుకున్న శత్రు మరణం కోసం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు చాలా సులభంగా శత్రు మరణం పూర్వంలో తాంత్రికులు ఎలా చేసేవారో మీకు వివరిస్తాను. ముందుగా ఎవరైనా చనిపోయిన వ్యక్తి గొయ్యి తీసి పాతిన దిక్కునికి అమావాస్య రోజు నాడు వెళ్ళి శత్రువు ఫోటో కాల్చి ఆ భస్మాన్ని ఏ ఏ శవం అయితే ఉందో అక్కడికి వెళ్ళి ఆ శవం మీద చిన్న గొయ్యి తీసి పెట్టుకుని అక్కడ ఉన్న దండని శుభ్రంగా కాల్చి ఆ దండ ఈ యొక్క ఫోటో భస్మం ఈ రెండు కూడా కలిపి ఈ తీసిన గోతులో వేసి ఒక గుడ్డును పెట్టి ఓ నిమ్మకాయకి మూడు సూదులు గుచ్చి ఆ శత్రువు పేరు చెప్పి ఆ యొక్క శవం మీద తీసిన గొయ్యిని కప్పెట్టి దానికి ఆహారం కింద బలి అవ్వాలని చెప్పి మంత్రసాధన చేసి అక్కడ దీపం పెట్టి నల్ల నువ్వుల నూనెతో నల్లొత్తు ఆ శవం మీద పెట్టి వెలిగించి ఆ యొక్క దీపం కొండ ఎక్కే వరకు ఈ యొక్క సాధకుడు బట్టలు ఇప్పి ఒంటి మీద ఊడుగు తైలం రాసుకుని జపం చేస్తూ కూర్చుని ఈ యొక్క ఒత్తు కొండ ఎక్కాక అప్పుడు బయలుదేరి వెళ్ళేవాడు. ఈ యొక్క విధానం చేయడం వలన శత్రువు యాక్సిడెంట్లో కానీ అలాగే బలవంత చావు కానీ చేసుకుని వాళ్ళ మైండ్ చాలా డిస్టర్బెన్స్ అయ్యి తనకు తనే సూసైడ్ చేసుకునే అవకాశాలు ఈ యొక్క మంత్ర సాధనలో ఉండేవి. ఈ పూర్వంలో తాంత్రికులు చేసే విధానాలు ఇవెవరూ కూడా మీరు ట్రై చేయొద్దు, చాలా ప్రమాదకరమైనవి. మీరు ఒక్కసారి గమనించండి. మరిన్ని వీడియోస్ కోసం మెసేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై కాలభైరవ.